ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TODAY TELANGANA న్యూస్ కు స్వాగతం.
రెవెన్యూ బార్డర్లో బౌండరీ డిస్ప్యూట్ ఉన్నది. అంటే చొప్పదండికి ప్లస్ కొలిమిగుంటకు మధ్యలో ఉన్నటువంటి బౌండరీలో ఈ రైతుకు సంబంధించి గోసిక కొమరయ్య కదా, గోసిక కొమరయ్యకు కొలిమిగుంట రెవెన్యూ శివార్లో భూమి ఉంది. కొలిమిగుంట రెవెన్యూ శివార్లో ఆయనకు ఉన్నటువంటి పట్టేదారు పాస్బుక్ చొప్పదండి శివార్లో ఉన్న రైతులకు వెళ్లాల్సిన దారి విషయంలో అప్పీల్ చేసుకున్నారు, దారి మూసేస్తారని. తెచ్చుకుంటే అప్పుడు మనం ఏం చేసినామంటే సర్వేలు పెట్టి కొలిపించినాం. కొలిపించిన తర్వాత వీరు ఏదైతే పొజిషన్లో ఉన్నారో అది చొప్పదండి శివారుకు వచ్చింది కొలత ప్రకారం.
ఒకసారి చూపియండి సార్, ఇది కూడా చూపియండి, సర్వేర్ చూపించండి.
కొలత ప్రకారం చొప్పదండి శివారుకు వచ్చింది. చొప్పదండి శివారుకు వచ్చిన తర్వాత మళ్ళీ వీళ్ళు సాటిస్ఫై కాలే. కాకపోతే మనం ఏం చేసినామంటే ఏడీకి రాసినాం. ఏడీకి రాస్తే ఏడీ గారు స్వయంగా వచ్చి కొలత చేసి చొప్పదండి శివారుకు కొలిమిగుంట శివారుకు మధ్యలో బౌండరీ పెట్టారు. పెట్టిన తర్వాత వీళ్ళు పొజిషన్లో ఉన్నటువంటి ఏదైతే ఉందో అది చొప్పదండి శివారుకు వచ్చింది కాబట్టి ఇది మీకు వర్తించదని కనీలు పెట్టారు. కనీలు బౌండరీ స్టోన్స్ పెట్టేసి ఏడీ గారు వెళ్ళారు. సేమ్ రిపోర్ట్ ఇదివరకు వీళ్ళు ఇదివరకు 4 సార్లు ప్రజావానికి వచ్చారు. వస్తే మేము దాని మీద మళ్ళీ డీటెయిల్గా రిపోర్ట్ కూడా కలెక్టర్ గారు పంపించినాము. అర్జీదారు కూడా మేము ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఏదైనా ఇంకా డౌట్ ఉంటే కోర్టుకు వెళ్ళవలసిందిగా కూడా మనం మెమోలో మెన్షన్ చేయడం జరిగింది. That is issue.
పోనీ Notice ఏమైనా ఇచ్చారా?
కోర్టులో ఆల్రెడీ ఉంది కదా, అడగండి.
ఆగండి,
నోటీస్ ఇచ్చే కొలిసి ఏడు గారు నోటీస్ ఇవ్వకుండా కొలవరు.
కోర్టులో ఆల్రెడీ ఇంజక్షన్ ఆర్డర్ కూడా
నోటీస్ ఇవ్వలేదని
నోటీస్
చూపిస్తాం మేము,
అంటుండే.
ఇచ్చారు.
అడగండి ఒకసారి.
అంటే ఆ సర్వే నెంబర్ ఇది సేమ్ ఉందా అండి?
ఒకసారి సేమ్ ఆ సర్వే నెంబర్ వేరు, వీళ్ళ పొజిషన్ అనేది చొప్పదండి
ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నాక మీరు ఎట్లా వస్తారని అడగండి సార్. మీరు
మరి కోర్టులో ఉందా సార్?
శివారు.
మరి అది కోర్టు ఇంజక్షన్ ఆర్డర్ ఏమైనా ఉందా?
ఉంది.
కోర్టు ఇంజక్షన్ ఆర్డర్ టైటిల్ మీద ఉంటుంది. టైటిల్ మీద ఉన్నదంటే వీళ్ళ పొజిషనే అసలు ఆ శివారుకు రాదు కాబట్టి వాళ్ళకి సంబంధం లేదని బౌండరీ పెట్టారు. దాని మీద కోర్టుకు వెళ్ళమన్నారు. రిపీటెడ్గా వీళ్ళు ప్రజావానికి రావడము, మళ్ళీ రిక్వెస్ట్ పెట్టడం అనేది చూస్తున్నాము.
ఇది కోటి ఇచ్చిందా అయ్యా, మేము సంపాదించుకుందా? ఇది కోటి
ఆగే.
ఇక మీరు మళ్ళీ దగ్గర తీసుకోండి.
ఇచ్చిందా, మేము సంపాదించుకుందా?
నవీన్ కుమార్ తహసీల్దార్
ఇట్రా ఇట్రా బాబు.
ఏడి గారు కూడా తీసుకోవచ్చు. అయిపోయింది.
తీసుకుంటాం సార్.